మరియు సాంప్రదాయ దుస్తులు కోరుకునే వారి కోసం సూత్ర భారతదేశం నలుమూలల నుండి తెచ్చిన వస్త్రాలతో ప్రదర్శన మరియు అమ్మకాలు నిర్వహిస్తున్నది సూత్ర ఎగ్జిబిషన్ వైజాగ్ లోని హోటల్ నందు అక్టోబర్ ఎనిమిది మరియు తొమ్మిది తేదీలలో ప్రదర్శనను ప్రారంభిస్తున్నట్లు ప్రకటించింది దసరా మరియు దీపావళి పండుగల కోసం ప్రత్యేక వస్త్రాలు అందించాలనే అంశంపై ప్రత్యేక దృష్టి సారించినది మహిళల దుస్తులు సాంప్రదాయ దుస్తులు ఫ్యూజన్ దుస్తులు ఉపకరణాలు నగలు బ్యాగ్లు గృహాలంకరణ జీవనశైలి వస్తువులు మరియు గిఫ్ట్ ఐటెంలు మొదలైన ఎన్నో రకాల ఉత్పత్తులు ప్రదర్శనలు ఉంటాయి సూత్ర ప్రదర్శనలు దుస్తులు గౌన్లు చీరలు పాదరక్షలు ఉపకరణాలతో పాటుగా డిజైనర్ ఉత్పత్తుల విస్తృత శ్రేణిని ప్రదర్శిస్తారు మా అత్యంత ఆకర్షణీయమైన డిజైనర్ సేకరణలతో మీ జీవన శైలిని ఉన్నతంగా చేయడం మా లక్ష్యమని నిర్వాహకులు చెబుతున్నారు మా ఖాతాదారుల కోసం భారతీయత సమ్మేళితమైన అంతర్జాతీయ ఫ్యాషన్ వస్త్రాల రూపకల్పనకు తాము కృషి చేస్తున్నామన్నారు ఈ ఫ్యాషన్ దుస్తుల ప్రదర్శనలో దేశంలోని వివిధ ప్రదేశాల నుండి నలభై మందికి పైగా ఎగ్జిబిటర్లు తమ ప్రత్యేక ఉత్పత్తులను ఈ ప్రదర్శనలో ఉంచారు భారతదేశం నలుమూలల నుండి నూతన మరియు వినూత్న ఉత్పత్తులను కొనుగోలు చేయుటకు వినియోగదారులను ఆహ్వానించడం సూత్ర ఎగ్జిబిషన్ వారి ప్రధాన లక్ష్యం ఎగ్జిబిటర్లకు తమ ఉత్పత్తులకు మార్కెట్లో మంచి ప్రాచుర్యం కలిగించుటకు మరియు వ్యాపార రంగంలో వారి మార్కెట్ వాటాను వృద్ధిపరచుటకు ఒక దేశీయ వేదికను సూత్ర అందిస్తుంది మేము ఎక్కువ షోలు కొంచెం పెద్దగా అంటే సూట్ డిజైన్ అలాంటి వాటిల్లో చేస్తాము ప్రాఫిట్ చాలా తక్కువ పెట్టుకుంటాం ఎందుకంటే మాకు డైరెక్ట్ నుంచి వస్తే ఇంటి దగ్గరే జిఎస్టీ లేదని మాకు హోమ్ కూడా ఉన్నాయి షాప్ ఏం లేదు దాన్ని ఎక్స్పెన్సివ్ అయితే జనాల మీద మేము వేయము మినిమమ్ ప్రాఫిట్స్ పెడతారు మోస్ట్లీ వైజాగ్ నాకు ఇష్టం మళ్ళీ వైజాగ్ నాకు బాగా కస్టమర్స్ ఉన్నారు బాగా అవుతుంది ప్రాఫిట్స్ కానీ ఎవరైనా వైజాగ్లో నాకు బాగా ఉండదు ఏ పెట్టాను అయినా వైజాగ్ చేస్తాను ప్రాఫిట్స్ మాత్రం చాలా ఎవరైనా సరే కంపేర్ చేసుకొని చూసుకోవచ్చు నా క్లాతింగ్ వరకు సారీస్ కానీ ఏదైనా కంపేర్ చేసుకోవచ్చు ప్రాఫిట్ చాలా లో బట్టి అట్లా పెట్టాలి లోన్ క్యూర్ అయితేనే గడుపుతుంది ఇంటే విషయం అనేది ఏది ఉండదు ఆఫర్స్ మా దగ్గర పెట్టిన నా దగ్గర స్టాక్ అనేది ఉండదు

డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ నుంచి మీకు డైరెక్ట్ సెల్లర్ వర్క్ కాబట్టి మంచి ప్రైజెస్ ఉంటాయి తప్పకుండా ఒకసారి ఇక్కడ రేంజెస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి సో తప్పకుండా ఒకసారి విజిట్ చేసి చూసి మీకు కూడా క్వాలిటీ తెలుస్తుంది Over uh, so we have come up with a beautiful collection of gold, diamonds, and gold pieces. Uh, please come visit us. Call and visit the Sutra exhibition. Uh, you can find exclusive uh, collection, It will be clothing, uh, everything, uh, lifestyle, etc. Please come and uh, visit Sutra and also Ashnigala.